అదే మొత్తం.
ఏంటంటే మిషన్ పెట్టాక ఒకసారి బ్యాంక్ వాళ్ళు
Welcome back, welcome to our K R videos. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క షెడ్డు మనం ఆ, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి నిడదవోలు దగ్గరలో ఉన్నటువంటి ఫామ్కి అనేది వచ్చేసాము మనం ఇప్పుడు. ఆ, ఆహ్లాదకరమైనటువంటి మంచి పీస్ఫుల్ ఉన్నటువంటి ప్రదేశంలో ఈ యొక్క షెడ్స్ అనేది construction చేశాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మొత్తము తనది. ఈ ల్యాండ్ టోటల్గా ఒక ట్వెల్వ్ ఎకరాస్ అనేది ఉంటుంది తనకు. అదేవిధంగా ఈ షెడ్స్ వచ్చేసి త్రీ షెడ్స్ అనేది construction అనేది చేశాడు. అది construction కూడా ఎలా అంటే బేస్ మెటీరియల్ అనేది, అంటే మనకి ఇక్కడ చేసేటువంటి construction బేస్ అనేది చాలా స్ట్రాంగ్తో చేశాడు అన్నట్టు. ఫార్మర్ పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం గారు. తను ఈ యొక్క ఈ మూడు షెడ్లను అనేది కంప్లీట్గా construction అనేది చేయడానికి అయ్యేటటువంటి ఖర్చు ఎంతంటే సెవెంటీ ల్యాక్స్ అని చెప్తున్నారు. తను అదేవిధంగా సపరేట్గా ఈ యొక్క ఫీడ్ మిల్ అనేది టన్ ఫీడ్ ప్రిపేర్ చేసుకోవడానికి గ్రైండరు అండ్ మిక్సర్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాడు. అదేవిధంగా దీనికి కంప్లీట్గా సపరేట్గా ఈ యొక్క గోదాం అనేది కూడా construction చేసుకున్నాడు. ఈ యొక్క వన్ టన్ ఫీడు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ముడి సరుకులను కూడా తెచ్చుకొని పెట్టుకున్నాడు. అంటే ఒక మేజ్ అనేది తెచ్చుకున్నాడు. ఈ మేజ్ తెచ్చుకొని వన్ ఇయర్ నుంచి అలానే స్టోరేజ్ పెట్టాడు అన్నట్టు. అంటే తనకు ఎలాంటి ఐడియా లేక, ఎవరిని అడగాలో అని కూడా తెలియక అలా స్టోరేజ్ పెట్టుకోవడం వల్ల కొన్ని ఎలకలు వచ్చేసి వాటిని ఆ యొక్క ఈ మేజ్ను కూడా కంప్లీట్గా డ్యామేజ్ అనేది చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ కంప్లీట్ పరిశీలించినట్లయితే ఇది వచ్చేసి వన్ టన్ ఫీడ్ ప్రిపేర్ చేయడానికి కావాల్సినటువంటి ఈ యొక్క గ్రైండరు, అదేవిధంగా మిక్సర్ అన్నట్టు. ఇది ఒక్కసారి కూడా ఫీడ్ అనేది తయారు చేయలేదు, ఇన్స్టాల్ చేసేసి జస్ట్ ఆ విధంగానే వదిలేసేసాడు అన్నట్టు. ప్రజెంట్ ఈ ఉన్నటువంటి షెడ్ అనేది తను బయట నుంచి ప్రజెంట్ నడుపుతున్నటువంటి షెడ్లకు కావాల్సినటువంటి ఫీడ్ను స్టోరేజ్ చేసుకుంటున్నాడు. అదేవిధంగా మెడిసిన్ను, నెక్స్ట్ ఎక్విప్మెంట్ అనేది దీంట్లో స్టోరేజ్ చేసుకుంటున్నాడు, ఇంత పెద్ద షెడ్ అనేది.
మూడు రోజులు ఆగమని మాట చెప్పారు.
సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి తనకు ఫీడ్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఫైవ్ పర్సెంటేజ్ కాన్సన్ట్రేట్ ఉన్నటువంటి ఫీడ్ను తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫార్ములా అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ construction చేసిన తర్వాత తనకు ఒక్క బ్యాచ్ కూడా లాభాల బాటలో నడిచినటువంటిది లేదు. కంప్లీట్గా పూర్తిగా నష్టంలోకి వెళ్ళిపోయాడు. ఒకానొక టైంలో షెడ్లన్నీ కూల్చివేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. తర్వాత తను ఏ విధంగా గెటిన్ అయ్యాడు, నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క ప్రజెంట్ నడుస్తున్నటువంటి బ్యాచ్ అనేది ఏ విధంగా తనకు సక్సెస్ అనేది అయ్యింది అనే దాని గురించి తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం farmers. Hi sir, good afternoon. Subrahmanyam గారు, మీరు ఈ షెడ్లు construction చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితులు అనేది ఎదుర్కొన్నారు?
నాలుగు షెడ్లు మీద ఒకటి గొడవము, ఈ మూడు షెడ్లు వేయాలని వేసాం సార్.
హ్మ్.
గట్టిగా పెట్టారు.
ఏ అసలు మనకి ఇది ఇదే జీవితం కదండి, మళ్ళీ దీన్నే మళ్ళీ మళ్ళీ కదపకూడదండి.
హ్మ్. అదే అదే అందుకనే స్ట్రాంగ్ చేశారు అసలు.
అదే అవసరమైతే రేపు పొద్దున్న హైట్ పెంచుకుని లేయర్ ఫార్మ్స్ అయినా వేసుకుంటారు కానీ అలా పెట్టించాను. ఇప్పుడు ఇది మామూలుగా అయితే బాగా అయితే ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ పెడతారండి, మేము థర్టీ టూ పెట్టామండి వెడల్పు.
అవును. అవును. హ్మ్.
అవసరమైతే కింద కేసింగ్ పెట్టి లేయర్ లాగా వేసుకోవచ్చండి.
హ్మ్. లేయర్ లాగా.
తర్వాత ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ తర్వాత ఇది ఇది మనకు బాగానే ఉందండి.
హ్మ్.
నాకైతే ఈ సార్ గారు కలవనం చేయకపోతే తీసేద్దాం అనుకున్నాండి.
హ్మ్.
అలా మొన్న డిసెంబర్లో కూడా జ- కోళ్ళు చచ్చిపోయాయండి సంవత్సరం పూట.
హ్మ్.
జనవరిలో కూడా పండగ బ్యాచ్ తీసాం కదండి.
హ్మ్.
పండగ బ్యాచ్ కేజీ డెబ్బై రూపాయలు ఉండేది.
హ్మ్.
డెబ్బై రూపాయలు ఉన్నప్పుడు కోళ్ళు ముప్పై రోజులు దాటిన కాడి నుంచి రోజుకి పది పదిహేను చనిపోయేదండి. ఇక్కడ డాక్టర్లు అడిగితేనేమో ఇన్ఫెక్షన్లో అది బ్యాక్టీరియా లోడ్ అనేది ఏ మందులు కలపకూడదు అంటారు, ఏది వాళ్ళు కాదు సార్. మనకి ఇక్కడ లోకల్లో డాక్టర్లు ఉన్నారండి, తణుకులో డాక్టర్లు ఉన్నారు.
హ్మ్.
చూసాం అసలు ఫస్ట్ నుంచి ఏ మందు ఇచ్చినా చెప్పమంటే డైలీ ఇస్తున్నారు, ఆ మందులు వాడినా తగ్గట్లేదు తగ్గట్లేదు అని చెప్పి ఇంక ఫిబ్రవరి నెలలో ఇంక నిర్ణయించుకున్నాను, నేను తీసేయాలి వీటిని, ఇంకా మన వల్ల కావట్లేదు. ఏ డాక్టర్లు వస్తున్నారు చూస్తున్నారు, అయినా థర్టీ టూ డేస్కి వచ్చేటప్పటికి అదే రిజల్ట్ వస్తుంది, మళ్ళీ కోళ్ళు చచ్చిపోతున్నాయండి. ఎన్ని డాక్టర్లు చూసినా మన పని అవ్వట్లేదు అని చెప్పేసి మార్చి జూన్ ఫిబ్రవరి నెలలో మానేసాము. ఫిబ్రవరిలో మానేసాక మార్చి ఏప్రిల్ రెండు నెలలు ఖాళీగా ఉన్నాయండి. ఇప్పుడు నేను యూట్యూబ్లో చూస్తూ ఉండగా ఈయన వచ్చినాయండి. ఫస్ట్ అలా అందరూ ఎలా పెంచుతున్నారు, మనయే తేడా అవుతున్నాయి ఎవరిదండి
ఏ ఏది?
కేఆర్
కేఆర్ పౌల్ట్రీ
గ్రూప్‌లో నాకు వీడియో
గ్రూప్లో కాదండి,
యూట్యూబ్లో.
వీడియో వీడియో.
నేను మామూలుగా మా నాన్నగారు ఏమో ఇదే మనయే చనిపోతున్నాయి, మరి బయట వాళ్ళు అందరూ ఎలా పెంచుతున్నారు ఎలా పెంచుతున్నారు అయ్యా అనేవారండి.
హ్మ్. హ్మ్.
అయితే నేను ఇంకా అసలు బయట వాళ్ళు ఎలా పెంచుతున్నారు, మనమే తప్పు పెంచుతున్నావా ఏంటి అని చెప్పి నేనేం చేశాను, యూట్యూబ్లో కొట్టాను బాయిలర్ ఫార్మ్స్ ఎలా పెంచుతారని. కొడితే ఫస్ట్ ఈంది వచ్చిందండి.
ఆహా!
చూస్తే KR poultry FARM అని వస్తే అది ఓపెన్ చేస్తే అప్పుడు మెడిసిన్స్ కట్టాను వచ్చినాయండి. వచ్చినా కానీ సర్లే అని ఇంకా ఇంకా అలా చెప్తా ఉంటారు కదా అని నేను నమ్మలేదండి. వాస్తవంగా నేను నమ్మలేదండి. సర్లే నమ్మకపోతే ఇంకా ఫిబ్రవరి అది ఏప్రిల్ నెలలో మా మా మిస్సెస్ ఏమో ఏంటి ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఏంటి ఖాళీగా ఉంది, ఏం చేస్తావు ఏం చేయవు అని కొంచెం తిడతా ఉంటే ఇంకా పట్టుదలతో తెచ్చి ఓ బ్యాచ్ తెచ్చాను. అసలు మూడు నెలలు అయింది కదా, షెడ్లు ఆరినాయి కదా, ఇప్పుడు ఏం తేడా వస్తుంది. ఓ బ్యాచ్ తెస్తే తెచ్చాక ఇంక తణుకులో వెళ్ళి ఆ డాక్టర్ని పట్టుకున్నాను. డాక్టర్ని పట్టుకుంటే మరి వేస్తున్నామండి, మరి ఫస్ట్ నుంచి పిల్లలు మీరు చెప్పినట్టు నేను వాడతానంటే, తమ్ముడు నేను నా చెప్పిన మాట విను, నా వెనకాల పది మంది తయారయ్యారు, వాళ్ళు మాత్రం బాగా డెవలప్ అయ్యారు, నా మాట విని నేనే గైడెన్స్ ఇచ్చాను, నువ్వు కూడా అలా చేసుకో అంటే సర్లే అని చెప్పి ఫస్ట్ పిల్లలు వస్తున్నాయండి మరి నైట్ మీరు మందులు ఇవ్వండి అంటే మందులు రాసి ఇచ్చాడు. అన్ని ఐదు లీటర్ల క్యాన్లు రాసేసాడు, అన్ని ఐదు లీటర్ల క్యాన్ కానేసాడు, అన్నీ చేసాడు. సర్లే పిల్లలకి ఏదో రాగానే డే వన్ నుంచి ఇది వాడు అన్నాడు. వాడాక ఆ, వారానికే అరవై డెబ్బై పిల్లలు చచ్చిపోయినాయి.
హ్మ్.
వారానికి అరవై డెబ్బై పిల్లలు చచ్చిపోయినాయి అని ఏంటి అని అంటే డాక్టర్ ఫోన్ చేస్తే ఆ అరవై పిల్లలు మాకు సంబంధం లేదు డాక్టర్ అన్నాడండి.
హ్మ్.
అది నీకేం వ్యాధి లేదు, మరి పిల్లల్లో ఏమన్నా తేడా వచ్చింది, నువ్వు కంపెనీ ఆయన్ని పిల్లలు పంపించిన ఆయన ఫోన్ చేయమన్నాడు. పిల్లలు పంపించిన ఆయన ఫోన్ చేసి ఏమంటే నాకు డెబ్బై పిల్లలు చచ్చిపోయినాయి, వా- డెబ్బై వంద చనిపోయినాయండి, మరి
హ్మ్.
డెబ్బై వంద చనిపోయినాయి, మరి మీరు మరి పిల్లలు చనిపోయినాయి ఎప్పుడూ లేవండి, మరి చనిపోయినాయండి, చనిపోతే మనం ఏదో వ్యాధులు ఏమన్నా అని అనుకున్నాం సర్లే అని చెప్తే ఆయన ఏమన్నాడండి, మీరు ఏం వాడుతున్నారని మందులు అన్నారు.
హ్మ్.
లేదండి పలానా తణుకు శ్రీనివాసరావు గారు ఇచ్చారు, ఆ, ఆయన వాడుతున్నానండి అని చెప్పానండి. చెప్తే మీరు కరెక్ట్గా మరి ఎందుకు వాడుతున్నాయో నాకు తెలదండి కరెక్టాను. మరి ఆయన ఏమన్నారండి, మీరు కరెక్ట్గానే వాడుతున్నారు, ఎందుకు చచ్చిపోయిందో మాకు సంబంధం లేదు, ఆ, మీ వాతావరణంలో తేడామో అని కంపెనీ ఆయన చేతులు ఎత్తేసాడు. అది పిల్లలు ఇచ్చేయండి. సర్లే అని అప్పుడు సర్లే అలాగా జరిగినాయి కదా అని చెప్పి నేను అప్పుడు పది రోజులు అయ్యాక ఆ, అప్పుడు ఫుల్గా గురకొచ్చేసింది. అప్పటికే పదో రోజు నుంచే గురకొచ్చేస్తే మళ్ళీ ఆ డాక్టర్ కాడికి వెళ్ళాను. ఆయన దగ్గరికి గురకొస్తే వేరే మందు ఇచ్చాడండి, అయినా తగ్గలేదండి. వీసిప్రోలు వాడాను, అది అది తగ్గలేదండి. మళ్ళీ లిబ్రసిన్ బీచ్ వాడాను, అది తగ్గలేదండి. ఇంకో మందు ఏదో ఇచ్చారండి, అది తగ్గలేదు. యాంటీబయాటిక్స్ మూడు రోజులు మూ- అలా పది రోజులు వాడాను. ఇరవై ఐదు రోజులు వచ్చేటప్పటికి అయినా తగ్గల. అప్పుడు ఈయన ఫోన్ చేశాను. అప్పుడు ఈయన నెంబర్ ఉందండి. అప్పుడు ఆ యూట్యూబ్లో చూస్తే సార్ గారికి ఫోన్ చేస్తే ఎలా సార్ మరి ఏంటండి అంటే అప్పుడు వీరోసైడ్ పంపిస్తా అండి, అది వాడతా కెనోటెక్స్ వాడండి, మీకు గురక కట్ట ఏం ఉండదు అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు సార్ అప్పుడు అది పంపిస్తే అప్పటి నుంచి కొట్టాక అప్పుడు గురక మూడు నాలుగు రోజులు ఐదు రోజులు కొట్టగానే తగ్గిపోయిందండి మొత్తం.
హ్మ్.
అప్పటి నుంచి మనకి సార్ గారు అప్పుడు అడిగానండి, సార్ మరి పిల్లలు వచ్చినప్పుడు చనిపోతున్నాయండి మరి
హ్మ్.
నెక్స్ట్ నెక్స్ట్ రెండో బ్యాచ్ వస్తుందండి. అప్పుడు నిర్ణయించుకున్నా, ఈయన సార్ గారిది అసలు ఏం చెప్తే అదే ఫాలో అవుతాం, అప్పుడు బ్యాచ్ నిలబడితే అని నా నమ్మకం వేసి సార్ గారిని కన్సల్ట్ చేస్తే సార్ గారు ఏమన్నారంటే, ఏం వద్దండి, ఫస్ట్ పిల్లలు వచ్చినప్పుడు నియోపోటెక్స్ వాడమన్నారు ముందర. నియోపోటెక్స్ వాడాక అప్పుడు పిల్లలు కంట్రోల్ అయినాయండి. నియోపోటెక్స్ వాడాక డే టూ నుంచి వ్యామిగ్రో ఇచ్చాను సాయంత్రం పూట. సాయంత్రం పూట డే టూ నుంచి సిక్స్ డే ఫైవ్ డేస్ దాకా సిక్స్ డేస్ దాకా ఇస్తే వ్యామిగ్రో, మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ డే నుంచి ఫైవ్ డేస్ దాకా నియోపోటెక్స్ ఇస్తాను మార్నింగ్. ఇచ్చినాక ఆవిడ మళ్ళీ సెకండ్ వీక్లో అది మళ్ళీ కెనోటెక్స్ ఇస్తాను. ఇచ్చాక మళ్ళీ థర్డ్ వీక్లో అలా కొన్ని ఒకసారి ఏమన్నా ప్రాబ్లం ఉంటే మెడిసిన్ వాడతాను, లేకపోతే ప్లెయిన్ వాడతాను. తర్వాత లాస్ట్ వీక్ మళ్ళీ థర్డ్ వీక్లో ఎండింగ్లో ఒకసారి కెనోటాక్స్ ఇస్తాను. దాని తర్వాత వ్యామిగ్రో వచ్చాక మార్టాలిటీ కూడా ఏం లేదు, మొత్తం బ్యాచ్ తెస్తాయండి ఒక యాభై నలభై ఉంటాయి అంతే. సో వాడాక నాకు సెట్ అయ్యండి. నాలుగు బ్యాచ్ల నుంచి కాసిన డబ్బులు చూస్తున్నాను దీని మీద.
అంతకుముందు బాగా లాస్ ఉంది సార్.
లా లాస్ట్ అండి నేను చెప్తున్నాను కానీ నవంబర్ ఇరవై రెండో తారీఖున ఆగా నవంబర్ ఐదో తారీఖున ఫస్ట్ బ్యాచ్ చేసామండి స్టార్టింగ్. అప్పుడే షెడ్యూల్ అయినాయి. నవంబర్ ఐదో తారీఖున వేస్తే జనవరి ఫస్ట్ బ్యాచ్ తీసాము. జనవరి ఫస్ట్లో అప్పుడు ఫస్ట్ బ్యాచ్ ఏం వ్యాధి లేకుండా జరిగినాయి. తర్వాత సంక్రాంతి బ్యాచ్ నుంచి ఇంక చచ్చిపోవడం మొదలు. అలా సంవత్సరం నుంచి అలాగ మేము బాధపడుతూ బాధపడుతూ మొన్న జనవరి దాకా అలాగే సంవత్సరం.
ఇప్పుడైతే అంతా మంచిగా హ్యాపీగా ఉంది కదా షెడ్లు?
ఆ, ఇప్పుడైతే హ్యాపీగా ఉంది.
ఇంకా లాభాల బాట నడుస్తుంది.
ఆ, ఇప్పుడు లాభాల్లో నడుస్తుంది.
అది.
మనకేం లేదు సార్, ఎవరిని పెట్టమండి, నేను ఒక్కనే చేసుకుంటాను.
హ్మ్. మీరు ఒక్కరే ఓన్గానే ఈ షెడ్లు ఉన్న మూడు షెడ్లు కూడా ఒక్కరే చేసుకుంటారు.
ఓన్ గాను నేను ఒక్కనే. మా మిస్సెస్ వస్తుందండి, ఏమన్నా బాగా పని ఉంటే తోడుగా ఎక్కువగా ఉన్నప్పుడు మా మిస్సెస్ వచ్చి ఆవిడ నేను చేసుకుంటాం.
ఓకే. అవును. హ్మ్.
చేసుకుంటాం ఎవరు ఇంకో మనిషి లేకపోతే ఈ మూడు షెడ్లు పెట్టాలంటే కానీ మళ్ళీ అరవై ముప్పై వేలు ఇవ్వాలి.
So feedback valuable feedback thank you Subrahmanyam గారు. ఈ విధంగా తను ఆహ్, మన మెడికేషన్స్ అనేది యూజ్ చేసిన తర్వాత తన బ్యాచ్ ఇది కూడా తన బ్యాచ్ అన్నట్టు ఒకసారి మనకు పంపించినటువంటి వీడియో. ఆహ్, ఎగ్జాక్ట్‌గా ఒక బ్యాచ్ వచ్చేసి two point two, two point three అనేది వచ్చింది. ఇది సమ్మర్ బ్యాచ్ అన్నట్టు. సో ఈ విధంగా మా కష్టపడి చేసుకోవడం వల్ల, సరైన గైడెన్స్ ఉండడం వల్ల తనకు లాభాల బాటలో అనేది నడుస్తున్నది present. Okay. Thank you. Thank you Subrahmanyam గారు.